మళ్ళీ ఐశ్వర్యం పడుతుంది. అంతేకాదు, కదన్నతాచోష్ణతయా విరాజతే. సద్దన్నమే ఉంది, అన్నం చల్లారిపోయింది, దానికోసం అనేది ఎక్కడో పారేసి మళ్ళీ వండుకోవాలంటే బియ్యం లేవు, దాన్ని కాస్త వేడి చేయి, ఎంత బాగుంటుందో చూడన్నాడు. కదన్నతాచ ఉష్ణతయా విరాజతే. నిజమే, పేదరికంలో ఉన్నాం, ఆ అన్నమే మిగిలిందే తింటున్నాం, మళ్ళీ వండుకునే ఓపిక లేదు, దాన్నే ఏదో కాస్త కాస్త వేడి చేసుకో. ఇవాళ అంతకంటే గొప్పగా ఉన్నామేమిటి, అన్నం Fridge లో పెడుతున్నారు, అన్ని పదార్థాలు పట్టుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెడుతున్నారు. ఇది Tatdinam, అది Adhika Masam Tatdinam. మాళయ పక్షాలను వస్తాయి భాద్రపద మాసంలో, కృష్ణపక్షం ఉంటుంది చూడండి, అది దాన్ని మహాలయ పక్షాలు అంటారు. అప్పుడు ఏం చేయాలంటే పోయినటువంటి తల్లిదండ్రులకి రెండోసారి Tatdinam పెట్టాలి. మామూలుగా తిథి నాడు ఎలాగో పెడతారు, అది కాకుండా ఏదో ఏకాదశి నాడు తండ్రి పోయాడు అనుకోండి, ఆయన పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు పోయాడు, పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు పెట్టడంతో పాటు మహాలయ పక్షాల్లో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి నాడు కూడా పెట్టాలి. బ్రాహ్మణులు ఖచ్చితంగా చేస్తారు ఆ పని. మహాలయ పక్షాలండి, మహాలయ మహాలయ పక్ష అది మహాలయ పక్షాలు, మాలయ పక్షాలు అంటారు వాడుకో. ఇది అధిక మాసమే, అధిక Tatdiname మరి. అంతేకాదు, అధిక మాసాలు వస్తాయి మనకి, ఐదేళ్లకు ఒకసారి రెండు మాసాలు అధికంగా వస్తాయి. ఎవడైనా తండ్రి ఆ మాసంలో పోయినప్పుడు అది మాసం మళ్ళీ వచ్చిందనుకో, అధిక మాసంలో కూడా మళ్ళీ పెట్టాలి. దీన్నే కరువులో అధిక మాసం అంటారు. అసలే కరువులో ఏడుస్తున్నాడు వీడు, తండ్రి Tatdinam రెండోసారి పెట్టాలి, ఇప్పుడు అదో Tatdinam అవుతుంది. దీన్ని కరువులో అధిక మాసం అంటారు. అధిక మాసం వస్తే ఏం చేయాలంటే చేసిన పండుగలు మళ్ళీ చేస్తూ ఉంటే తద్దినాలు కూడా మళ్ళీ పెట్టాలి, తప్పదు. శుభకార్యాలైనా మానేయచ్చు కానీ పితృకార్యాలు మానకూడదండి. అన్ని వర్ణాల వాళ్ళకి ఉంది. బ్రాహ్మణులు ఏదో మంత్రం ప్రకారం ఇద్దరు భోక్తలను పిలిచి వాళ్ళు గొడవ ఏదో వాళ్ళు పడతారు, అలా వదిలేయండి. మిగిలిన వాళ్ళు కూడా ఖచ్చితంగా తండ్రి కానీ తల్లి కానీ పోయినప్పుడు ఆ తిథి గుర్తు పెట్టుకుని ఆ తిథి నాడు ఖచ్చితంగా స్వయం పాకం తీసుకునేటువంటి బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకి కూర, పప్పు, ఉప్పు సరిపడగా ఏవో నిలవ ఉండే పదార్థాలు కొన్ని ఇచ్చి వండుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చి సంతృప్తి చేసి కాళ్ళు కడిగి పంపించాలి. తండ్రిగానే భావించాలి. ఇది అందరూ చెయ్యాలి, అందరూ చెయ్యాలి. తిథి గుర్తు లేని వాళ్ళు సంక్రాంతి నాడు చేస్తారు. పితృఅమావాస్య అని ఒకటి వస్తుంది, ఆ రోజున చేస్తారు. మొత్తం మీద చెయ్యాలి, చేస్తే మంచిదే. మంచిది. ఇప్పుడు ఏమి అంతకంటే ఏం గొప్పగా ఏం జీవించట్లే మనం. అన్నం అంతా చల్లారిపోయిన వేడి చేసి తాగుతున్నామండి, తింటున్నామండి. ఎన్ని పదార్థాలు చల్లారిపోయి Fridge లో పెడుతున్నాం, చల్లారిపోయింది, దాన్ని తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెడుతున్నాం. Fridge లో పెట్టడం వల్ల ఒక రోగం వస్తుంది, దాన్ని అత్యవసరంగా రెండు నిమిషాల్లో కాల్చడం వల్ల మరో రోగం వస్తుంది. ఇప్పుడే క్యాన్సర్లు వస్తున్నాయి. అందుకే మైక్రోవేవ్ అని ఇంట్లో ఉందంటే రోగాలన్నీ ఇంట్లో ఉన్నట్టే, ఉండకూడదు అది.